రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డులున్న ప్రతి కుటుంబానికి నాణ్యమైన సన్న రకం బియ్యాన్ని ఉచితంగా ఇవ్వడం చారిత్రాత్మకమైనది. ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన ప్రభుత్వంలో నిరుపేదలు సైతం సన్న రకం బియ్యంతో నాణ్యమైన భోజనం చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిమతమని వనపర్తి శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి అన్నారు. గన్పూర్ మండలంలోని మూడవ నెంబర్ చౌకధర దుకాణంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ జి వెంకటేశ్వరతో కలిసి వనపర్తి జిల్లాలో సన్న రకం బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు పేదలకు మూడు పూటల భోజనం పెట్టాలనే ఉన్నత ఆశయంతో ప్రారంభించిన బియ్యం పంపిణీ కార్యక్రమం కాలక్రమేణా ప్రజలు దొడ్డు రకం బియ్యం తినకుండా అమ్ముకోవడంతో తిరిగి మిల్లులకు చేరి రీసైక్లింగ్ కావడం జరిగిందన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో శ్రీమంతులు తినే సన్నరకం బియ్యం ప్రతి పేదవాడు సైతం తినాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం కింద తెల్ల రేషన్ కార్డుల వారికి ఉచితంగా సన్న రకం బియ్యం సరఫరా చేయడం జరుగుతుందన్నారు.
రాష్ట్రంలో కానీ ఈ ప్రజలకు ఈ బియ్యం కార్యక్రమం ఇచ్చినా, సన్న బియ్యం ఇచ్చినా, ఇంకా రేపు పొద్దున వాళ్ళకి ఏం స్కీమ్స్ ఇచ్చినా, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, వేరే మనం చెప్పిన ఆరు గ్యారంటీలు ఏమి ఇచ్చినా కూడా అది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఇందిరమ్మ రాజ్యాన్ని దీవించమని కోరుకుంటూ అందరికి నమస్కారం. Thank you, ధన్యవాదాలు. జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, డిఎస్ఓ గారు, డిఎంఓ గారు, మిగతా మండల జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా మండల నాయకులందరికీ, సింగిల్ విండో అధ్యక్షులు గారికి, మండల పార్టీ అధ్యక్షులు గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మిగతా పెద్దలందరూ, మండల నాయకులందరూ ఉన్నారు. అన్ని గ్రామాల నుంచి వచ్చిన మా నాయకు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఉన్నారు. వాళ్ళందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మనం ఎలక్షన్ల ముందు చెప్పినాం, ఈ పీడిఎస్ రైస్ ఆ దొడ్డు బియ్యం ఇస్తే అది మనం కొన్ని నిజాలు మాట్లాడుకోవాలి. ఆ రేషన్ షాప్ నుంచి ఇంటికి కూడా తీసుకోపోకుండా మళ్ళీ మధ్యలోనే అమ్మితే సరే అక్కడ వరకు బాగానే ఉంది. దాన్ని రైస్ మిల్లర్స్కి తీసుకుపోయి దాన్ని రీసైక్లింగ్ చేసి చాలా మిస్యూజ్ అవుతుంది, దీన్ని ఎట్లయినా కంట్రోల్ చేయాలి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీదలందరూ శ్రీమంతులు తినే సన్న బియ్యం అందరు తినాలనే ఉద్దేశంతోన ఇందిరమ్మ రాజ్యంలో మనం ఈ స్కీమ్ ఈరోజు స్టార్ట్ చేసుకోబోతున్నాం. దాంట్లో భాగంగానే ఈ సన్న బియ్యం కార్యక్రమం చేస్తున్నాం. మన వనపర్తి జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున మన గవర్నమెంట్కి బరువైన దీనిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు ఐదు వేల ఐదు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోటి కేంద్ర ప్రభుత్వం మీద బరువు బరువు పడుతుంది. ఐదు వేల ఒక వంద డెబ్బై మూడు కోట్లు మన తెలంగాణ రాష్ట్రం మీద బరువు పడుతుంది. దానిలో భాగంగానే మన వనపర్తి జిల్లాలో మూడు వందల ఇరవై నాలుగు రేషన్ షాప్స్ ఉన్నాయి. దానిలో మూడు వేల మూడు వందల తొమ్మిది ఈ మెట్రిక్ టన్స్ మనకు అవసరం పడుతుంది. ఒక్కొక్కరికి ఆరు కిలోలు ఇస్తే మూడు వేల మూడు వందల తొమ్మిది మెట్రిక్ టన్స్ మనం సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. దాంతోపాటు లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల యాభై మూడు తెల్ల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. దానికి మన ఒక్కొక్కరికి ఈ కుటుంబ సభ్యులను లెక్కేస్తే ఐదు ఐదు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల అరవై మూడు మంది ఉన్నారు. మీ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. కాబట్టి మీరందరూ పెద్ద మంది ప్రజలందరూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలందరినీ ఆశీర్వదించమని కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ సన్న బియ్యం ఇంతకుముందు కంట్రోల్ షాప్ లో షాప్ వడ్లు బియ్యం తీసుకొని పోతే ఇంటికి కూడా తీసుకుపోతుంటుంది, మధ్యలో అమ్మేసిపోతుంటుంది. కాబట్టి అట్లా వద్దు, ఆ బియ్యం రైస్ మిల్ పోయి మళ్ళీ రీసైక్లింగ్ అయ్యి మళ్ళీ మనకే వస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం పాడవుతుందని డైరెక్ట్ మీకు శ్రీమంతులు ఇళ్ళలో తినే సన్న బియ్యం మీకు డైరెక్ట్ రేషన్ షాప్లో ఇస్తున్నాం. మీరు ఎవరు అమ్మకుండా అందరి ఆరోగ్యకరమైన ఈ సన్న బియ్యం తిని అందరూ ఆరోగ్యం ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you, ధన్యవాదాలు. కార్యక్రమం ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మన మార్కెట్ చైర్మన్ ఉపాధ్యక్షులు, మిగతా మండలం నుంచి వచ్చిన నాయకులందరూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ మిగతా పత్రికా మిత్రులందరికీ ఈరోజు సన్న బియ్యం తీసుకుంటున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన పెద్దమందడి మండలంలో దాదాపు ఇప్పటి వరకు పదివేల తొమ్మిది వందల అరవై ఏడు కార్డులు ఉన్నాయి, ఆల్రెడీ పాత కార్డులు ఉన్నాయి. దాంట్లో ఇంకా కొత్తగా రెండు వేల ఒక వంద ఎనభై ఆరు మంది యాడ్ చేయాల్సింది. మన ఇంటికి కోడలు వచ్చినా, మన ఆడబిడ్డ మన అక్కడికి పోయినా, మన పిల్లలు పుట్టినా, మనవరాలు పుట్టినా ఇప్పుడు పదిహేను నుంచి యాడ్ కాలేదు. అవి యాడ్ చేయాల్సిన రెండు వేల ఒక వంద ఎనభై ఎనిమిది ఉన్నాయి. దాంతోపాటు మూడు వేల చిల్ల కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వాల్సి ఉంది. ఈ రేషన్ కార్డులన్నీ తొందరలోనే ఇవ్వబోతున్నాం. దాంతోపాటు ఉన్న కార్డ్స్, ఇవ్వబోయే కార్డ్స్ అందరికీ తెలంగాణ రాష్ట్రంలో పెద్దమందడి మండలంలో, వనపర్తి నియోజకవర్గంలో, వనపర్తి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఉంటే ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున అందరికీ సన్న బియ్యం, మంచి క్వాలిటీ బియ్యం, సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్న గౌరవ ఇందిరమ్మ రాజ్యంలో శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి మనందరూ ఒక్కసారి చప్పట్లు కొడితే హైదరాబాద్ వినిపించాలి. మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. మనం ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క స్కీమ్ చేసుకుంటూ పోతున్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా మనం ఇచ్చిన మాట ప్రకారం అన్ని చేసుకుంటూ పోతున్నాం. మళ్ళీ మొన్ననే ఇంకొక కొత్త స్కీమ్ స్టార్ట్ చేసినాం. మన ఇంట్లో ఉన్న చదువుకొని ఊక ఉన్న పిల్లలకు కానీ మిగతా యువకులకు కానీ రాజీవ్ యువ వికాసం అని దాదాపు ఆరు వేల ఆరు వందల కోట్లతోన అది కూడా చేయబోతున్నాం. మిగతా మన పెద్ద మందికి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఒకటి రోడ్డు లేకుంటే అంతకుముందు బస్సు బంద్ అంటే చాలా రోజుల నుంచి ఆ బస్సు కూడా కొత్త బస్సు ఒకటి మన పెద్దమందడి మహిళలకే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి బస్సు ఇచ్చినాడు. అదే పెద్దమందడికి ఇచ్చిన ఆ బస్సును మన పెద్దమందడి మహిళలకు ఇచ్చిన బస్సును ఉదయం నుంచి సాయంత్రం వరకు పెద్దమందడి తిరుగుతుంది. తొందరలోనే ఈ రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది, ఆ చెరువు కట్ట కూడా స్టార్ట్ అవుతుంది. మిగతా మనం పెద్దమందడి మండలంలో మన నూట ముప్పై ఊర్లు ఉంటాయి, రెండు మున్సిపాలిటీలు ఉంటాయి. నూట ముప్పై ఊర్లలో పెద్దగా అతి పెద్దగా మన ఎలక్షన్లప్పుడు నన్ను దీవించి ఆశీర్వదించి వెయ్యి ఓట్లు లీడిచ్చిన పెద్దమందడికి, పెద్దమందడి మండల కేంద్రానికి ఓన్లీ మన పెద్దమందడి ఊర్లోనే వెయ్యి ఓట్లు లీడిచ్చి నన్ను ఆశీర్వదించారు. నీకు ఓట్లు వేస్తున్నా పెద్దమందల రోడ్లన్నీ అయిపోవాలి, పెద్దమందల ఇళ్ళన్నీ అయిపోవాలి, పెద్దమందల రేషన్ కార్డులు అన్నీ అయిపోవాలని నాకు ఇంత పెద్ద బరువు పెట్టిండ్రు. అవన్నీ చేసే బాధ్యత నాదే. పెద్దమందడి మండల కేంద్రంలో అన్ని ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత కూడా మాదే, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత మాదే. మీరు అన్ని కొంతమంది పని పాట లేని వాళ్ళు, సన్యాసులు, ఓడిపోయిన వాళ్ళు అక్కడక్కడ చౌరస్తలో కూర్చొని వేరే వేరే చెప్తుంటారు. అవన్నీ మీరు ఏమి వినొద్దు. ఇంకా నాలుగేళ్ళు MLA మీ మేఘారెడ్డి ఉంటారు, ఇంకా నాలుగేళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటారు. కాబట్టి మీరందరూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని, రాబోయే రోజులలో మన మండలాన్ని అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మన వనపర్తి జిల్లాలో మూడు వందల ఇరవై నాలుగు షాప్స్ ఉన్నాయి. దానిలో పది లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల యాభై కార్డ్స్ ఉన్నాయి మన వనపర్తి జిల్లాలో. వాళ్ళందరికీ ఐదు లక్షల ఇరవై రెండు వేల మంది మూడు వందల అరవై ఏడు మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున దాదాపు మూడు వేల మూడు వందల పది మెట్రిక్ టన్నులు మనం రేపటి నుంచి సన్న బియ్యం వేయబోతున్నాం. కొత్త కార్డులు వస్తే అవి కూడా చేయబోతున్నాం. మన మహిళలకందరికీ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నాం. రెండు వందల యూనిట్లకే మనం కరెంటు రెండు వందల యూనిట్ల రాల్సిన బిల్లు ఫ్రీ చేస్తున్నాం. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఐదు వందల రూపాయల సిలిండర్ చేస్తున్నాం. మన పిల్లలకు యాభై ఆరు యాభై ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చున్నాం. రాబోయే రోజులలో కొంతమంది రానోళ్ళకు ఉంటే చేద్దాం, రానోళ్ళకు ఉంటే వాళ్ళు ఉంటే ఇక్కడ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అవి కూడా చెక్ చేస్తారు. దాంతో పాటు ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకుందాం. ఆగమ్మా, ఆగమ్మా.